హలో పిల్లలు, ఈరోజు మనము ఒక కొత్త కథను తెలుసుకుందాము. ఆ కథ పేరు స్నేహమే బహుమతి. అనగనగా ఒక అడవి. ఆ అడవి పేరు సింగమల. సింగమల అనే అడవిని కంటి అనే సింహం పరిపాలిస్తుండేది. దానికి నక్క, కాకి ఇద్దరు అనుచరులుగా ఉండేవారు. ఒకరోజు కాకి ఎగురుకుంటూ సింహం దగ్గరికి వచ్చి, మన అడవికి దూరంగా ఉన్న ఎడారిలో ఒక ఒంటెను చూశాను. దాన్ని మనం వేటాడగలిగితే మనకు వారం పాటు ఆహారానికి సమస్య ఉండదు అని చెప్పింది సింహానికి. సింహము, నక్క ఈ రెండు ఎడారికి బయలుదేరాయి. ఎడారిలోకి అడుగు పెట్టగానే అక్కడ వేడికి సింహం నక్కల కాళ్ళు కాలాయి. వాటి కాళ్ళు కాలి నడవలేకపోయాయి. దాంతో కాకి ఒంటె దగ్గరికి వెళ్ళి, మిత్రమా, నువ్వు మా రాజు సింహాన్ని, మంత్రి నక్కని అడవిలో దించగలవా అని అడిగింది. దానికి ఒప్పుకున్న ఒంటె సింహాన్ని నక్కని మోసుకుంటూ వాళ్ళ స్థావరానికి తెచ్చింది. దాని మంచితనం సింహానికి బాగా నచ్చి, మిత్రమా, నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు అంది ఒంటెతో. సింహం ఉన్నపలంగా ఈ నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయం నక్కకి నచ్చలేదు, కాకికి ఇంకా నచ్చలేదు. ఈ రెండు కలిసి ఒక ఉపాయం ఆలోచించాయి. మహారాజా, కాళ్ళు కాలడం వల్ల మీరు ఇప్పట్లో వేటాడలేరు. మీరు ఆకలితో ఉండడం మేము చూడలేం కాబట్టి మమ్మల్ని తినండి అంటూ అడిగాయి సింహాన్ని. అది విన్న ఒంటె, వాళ్ళని వదిలేయండి రాజా, నన్ను చంపితే మీ ముగ్గురికి వారం పాటు ఆహారంగా ఉంటాను అంటూ ముందుకొచ్చింది. నక్క, కాకి ఆ మాట కోసమే ఇలా నాటకమాడాయని సింహానికి అర్థమైపోయింది. దాంతో సింహం, సరే ఒక్కొక్కరు వరుసగా రండి, ముందు చిన్న జీవితో మొదలు పెడతాను, కాకి ముందు నువ్వురా నా దగ్గరికి అంది. ఆ మాటకి కాకి భయపడి తుర్రమని ఎగిరిపోయింది. నక్కేమో పరుగు తీసింది. ఒంటే సింహాలు మాత్రం అప్పటి నుంచి మంచి స్నేహితులుగా ఉండిపోయాయి. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you పిల్లలు.